జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. అమ్మా, నమస్కారం అమ్మా. ఈరోజు మనము మంథని ఎక్స్ఎమ్మెల్యే సాబ్ రామ్మోహన్ ఎక్స్ఎమ్మెల్యే ఇక్కడ ప్రచారం కోసం వచ్చినాము. ఇప్పటికి ఒక 10 రోజుల నుంచి తిరుగుతున్నాము. వచ్చినాము కదా.
రాష్ట్రాన్ని బాగు చేస్తుంది. ఇప్పుడు జూబ్లీ హిల్స్కి అంత పవర్ ఉంది. ఆయన చనిపోయి ఒక వెలుగు తీసుకురావడానికి చనిపోయిండు.
అదే.
అంటే ఇది ఇప్పుడు ఇంపార్టెంట్. బీఆర్ఎస్ గెలిపిస్తే రాష్ట్రాన్ని గెలిపించినట్టు.
ప్రచారం కోసం వచ్చినాము.
మీరు రోజు వస్తారు అదే విధంగా గుర్తుంటాడు.
నేను రోజు వస్తాను.
ఎందుకంటే ఈ దేశానికి పట్టిన శని కాంగ్రెస్ పార్టీ, మరీ ముఖ్యంగా తెలంగాణకు పట్టినటువంటి అన్ని చీడపురుగు కావచ్చు, శని కావచ్చు, అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ఓడిపోతే నిజమైన స్వాతంత్రం తెలంగాణకు వస్తుంది అనేది వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గడప, ప్రతి పల్లె, ప్రతి ఇంచు కూడా, భూమి కూడా చూస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఖతమైపోవాలని. కనుక దాన్ని ఓడించడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి నేను హృదయపూర్వకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ 5 రోజులు ఏదైతే కోరుకంటి చందర్ గారు చెప్పారో ఖచ్చితంగా 5 రోజులు కష్టపడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల కాళ్ళ దగ్గరికి తీసుకురావాలంటే, వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకటో అరనో నెరవేరాలంటే, వాళ్ళకు కళ్ళు ఎట్లయితే నెత్తికెక్కినాయో వాళ్ళ కళ్ళ దగ్గరికి కళ్ళు రావాలంటే, పరిపాలన ఇది భారతదేశంలో ప్రజాస్వామ్య దేశము, ప్రజలే అంతిమంగా న్యాయ నిర్ణేతలు, వాళ్ళే మనకు ఓనర్లు అనేది వాళ్ళకు అర్థం కావాలంటే ఇవాళ ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు గెలవాల్సిన అవసరం మాగంటి సునీత గారి కోసమో లేదా మాగంటి కుటుంబాని కోసమో కాదనే విషయాన్ని ఈ ప్రచారంలో తిరుగుతున్న వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతిరోజు సోషల్ మీడియా చూస్తూ ఉన్నారు, టీవీలు చూస్తూ ఉన్నారు, జూబ్లీ హిల్స్లో ఏం జరగబోతా ఉన్నది కళ్ళతోటి చూస్తుండగా, చెవులతోటి వింటుండగా వాళ్ళు మోసాలు చేస్తూ ఉన్నారు, అబద్ధాలు ఆడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కనుక వాళ్ళకు హద్దులు మీరిపోయి 2 సంవత్సరాలలో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నదానికన్నా ఎక్కువగా ధ్వంసం చేసినారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కనుక మీరు చాలా సంతోషంగా ఏదో ఎవరో పిలిచిండ్రనో ఎవరికో కనబడాలనో కాకుండా వచ్చిన వాళ్ళు అసలు ఎందుకు మనం ఈ పార్టీలో తిరుగుతున్నాం, ఎందుకు ఈ పార్టీకి ఓట్లు వేయాలని చెప్పాలనేది మీరు కూడా ఈ 5 రోజులు కొంచెం గట్టిగా కష్టపడాలని మిమ్మల్ని వినయపూర్వకంగా కోరుతూ, మా తమ్ముడు భాను ఇక్కడ ఉంటుండడము, వారితో కలిసి ఇక్కడ మీతోటి ఓ 2 రోజులు ప్రచారంలో పాల్గొనే అవకాశం నాకు రావడం నా అదృష్టంగా కూడా భావిస్తున్నా. కోరుకంటి చందర్ గారు ఏదైతే చెప్పారో 5 రోజులు గట్టిగా దాదాపు ఎక్కువ వాళ్ళకి ఇప్పుడు లాస్ట్ చివరి అవకాశం డబ్బుల మీదనే ఆధారపడతారు. డబ్బులు కూడా ఇస్తారని మనం ముందే చెప్పాలి. డబ్బులు ఇచ్చిన ఇవాళ డబ్బులకు.